V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
ఆహా ఆహా, మగ పురుషుడు
ఓహో ఓహో, ఆ కొట్టుకొచ్చినాడే,
పాపం తడిసిపోయినాడే.
పొడి చోటికి మార్చేస్తే
తడి బట్టలు మార్చేద్దాం,
అల్లరి చేసి చూపిద్దాం.
చిల్లర ఆటలు పట్టిద్దాం.
ఎవరిది? అదృశ్యంగా దొంగ దెబ్బ కొట్టడం కాదు, ధైర్యం ఉంటే బయటపడి కొట్టండి.
బయటపడం బయటపడం,
చెప్పుకో చెప్పుకో, కనిపెట్టి చెప్పుకో.
పట్టుకో పట్టుకో, వీలైతే పట్టుకో.
అయ్యో అయ్యో,
వదిలే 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 వదిలే.
ఎవరు మీరు?
అల్లరి దెయ్యాలం, అల్లల్లరి దెయ్యాలం.
అల్లరి మొగుడు అల్లరి పెళ్ళాం,
అల్లరి దెయ్యాలా?
నువ్వు మమ్మల్ని చూసి భయపడి పారిపోలేదు గనక సాహసివే.
మాకు సహాయం చేయగల సమర్థుడివే.
ఏమిటా సహాయం?
మేము భైరవుడనే మాంత్రికుని కొలువులో దెయ్యాలం.
భైరవుడా?
ఆ అతడు నీకు తెలుసా?
నా ప్రేయసిని బలివ్వడానికి ప్రయత్నించింది ఆ దుష్టుడే.
అలాంటి చేష్టలు వద్దన్నందుకే వాడికి మా మీద కోపం వచ్చి
మమ్మల్ని ఒక జాడీలో బిగించి ఈ ఎడార్లో పారేశాడు.
అలా ఎన్నాళ్ళు ఆ దాడిలో ఊపిరాడక అవస్థ పడగా పడగా ఓ గుడ్డివాడి ఈ ఎడారిలోకొచ్చాడు. ఓహో ఓహో, వీరాధి వీరా,
సాహో సాహో సహాయ సూరా,
ఎవరు? ఎవరది?
దెయ్యాలం, అల్లల్లరి దెయ్యాలం.
అల్లరి మొగుడు అల్లరి పెళ్ళాం.
సహాయసూరా, ఇన్నాళ్ళకి మమ్మల్ని జాడీ నుంచి విడిపించావు. ఏం కావాలో అడుగు.
మాకు సహాయం చేసిన వాళ్ళకి తిరిగి సహాయం చెయ్యడం మా దెయ్యాల వంశాచారం. ఏ ఆ
నాకు నాకు ఆకలి, ఎన్నాళ్ళగానో తిండి లేక మాడిపోతున్నాను. తినటానికి ఏమైనా?
అంతే కదా.
ట్రింగ్ ట్రింగ్
ట్రింగ్.
తిను.
కడుపారా తిను.
పళ్ళు పళ్ళు పళ్ళు, కమ్మని వంటకాలు.
ఓరి తుచ్చుడా, నా ఇష్టదైవమైన తుంబురుని ఆలయములో ప్రవేశించి ఆహారము సేవింతువా? సంగీత నిలయమునే అపవిత్రము చేసితివి.
సంగీత బ్రహ్మ తుంబురదేవునాలయమా? క్షమించండి, అంధత్వంలో కన్ను తెలియక పీఠాన్ని గమనించలేకపోయాను.
నీవు చేసిన ఈ అపచారము క్షమింపరానిది. జీవితాంతము నీకు ఆహారము దక్కకుండా చేయుదును.
ఇక అక్కడి నుంచి మేము అతనికి రోజు ఆహారం ఇవ్వడం, ఆహారం ఇవ్వడం, పాపం అతని చేత పట్టెడు అన్నం తినిపించి రుణం తీర్చుకుపోదామంటే మాకు కుదరడం లేదు.
గుర్రం వచ్చి తన్నడం, గుర్రం వచ్చి తన్నడం. నీవు సాహసివి కనుక ఆ గుర్రాన్ని లొంగదీసి అతని చేత ఇంత తిండి తినిపించావనుకో,
మా దారిన మేం పోతాం.
అలాగే, మీరు కోరినట్లుగానే నేను ప్రయత్నిస్తాను.
శహబాష్ సాహసి. ట్రింగ్ ట్రింగ్. ఆ గుడ్డివాడు తుంబురాలయంలోనే ఉన్నాడు, తీసుకెళ్ళు.
అయ్యా, అయ్యా, లేవండి, కాస్త భోజనం చేదురు గాని.
ఎవరు బాబు?
నేనెవరైతే ఏమిలేండి, భోజనం చేయండి.
వద్దు వద్దు, నాకు ప్రాప్తం లేదు. నేను చేసిన పాపాలు అపచారాలు నన్ను బాధిస్తున్నాయి. నన్ను ఇలాగే బలబలమాడి చావనివ్వండి.
అధైర్యపడకండి స్వామి, నా చేత్తో తినిపిస్తాను. ఆగు దివ్యాశ్వమ, ఆగు. ఆయన అంధుడు, చేసిన అపరాధం తెలిసి చేసినది కాదు. అయినా శిక్ష విధించడానికి వేరు మార్గం లేదా? ఆహారం తినకుండా ఆటంకపరుస్తావా?
నీవెవడవరా నాకు నీతులు చెప్పవచ్చితివి? అధిక ప్రసంగము చేసిన నీకును అదే గతి పట్టగలదు.
క్షమించు హైరాజా, నీవు ఆరాధించే తుంబురుడు సామవేద సారమైన సంగీతానికే మూలపురుషుడు. సంగీత పరమార్థం శాంతి, ప్రేమ.
ఏమిరా అంతు తెలియని మహాసముద్రము వంటి సంగీతము గురించి ప్రసంగించుచున్నావు? నీకేమి తెలియనురా అర్భక?
తమకు తెలియనిదేమున్నది స్వామి? సంగీతంతో అగ్ని జ్వలిస్తుంది, మేఘం వర్షిస్తుంది, చెట్లు చిగురిస్తాయి. వేయేలా సాక్షాత్తు ఆ దైవమే ప్రసన్నమవుతుంది. అటువంటి సంగీతానికి నిలయమైన ఈ పవిత్ర స్థలంలో హింసాచర్యలు భావ్యమా?
అట్లయినా నీ సంగీతముతో ఈ ఆలయ ఘంటలు మ్రోగించగల శక్తి నీకున్నదా?
తమ ఆశీస్సు లభించాలే గాని అసాధ్యమైనదేమున్నది?
శ్రీ తుంబుర నారద నాదామృతం స్వరరాగ రసభావతాళాన్వితం.
అద్భుతము! నీ అమరగానముతో నన్ను రంజింపజేసితివి, నా ఆగ్రహమును చల్లార్చితివి. నీకేమి కావలయనో కోరుకొనుము.
ఆ మహాశయుడు అంధత్వంలో తెలియక చేసిన అపరాధాన్ని క్షమించి ఆయనకు నేత్రదానం చెయ్యగోరుతున్నాను.
అటులనే కానిమ్ము.
ధన్యోస్మి అశ్వరాజా, నమో నమః.
గాన కళాశేఖర, నీ కోరిక నిస్వార్థమైనది. అందుకు సంతోషించి నీకును ఒక వరము ప్రసాదించుచున్నాను. మార్గము సుగమము కాక ఎచ్చటున్నదో తెలియని స్థలమునకు ఎప్పుడైనాను నీవు పోవలెనన్నా నన్ను ధ్యానించుము. నీవు కోరుకున్న స్థలమునకు తీసుకుపోగలను.
మహాప్రసాదం.
బాబు, నీవెవరివో కాని నిన్ను చూస్తూ ఉంటే చెప్పలేని అనుభూతి కలుగుతోంది. నీవు సామాన్యుడివి కావు. నీ రుణం నేను ఎలా తీర్చుకోగలను?
అమ్మయ్యా, ఇప్పటికి మీ ఆకలి తీరింది, మా రుణము తీరింది.
అవునవును సాహసి, నువ్వు మాకు చేసిన ఉపకారానికి నీకేదైనా సహాయం చెయ్యాలి.
నాకు కావలసింది ఒకటే, నా ప్రేయసిని ఆ మాంత్రికుని క్షుద్రశక్తి నుంచి రక్షించుకోవాలి.
ఓస్ అదా, చూడు సాహసి, ఈ ఎడారి దాటి తూర్పు దిక్కుగా వెళ్ళగా వెళ్ళగా యక్షిణీ లోకం అని ఒక లోకం వస్తుంది.
ఆ లోకంలో మహాశక్తి గల శతరత్న మణిహారం ఒకటుంది.
నువ్వా హారం సంపాదించి రాకుమారి మెళ్ళో వేశావో
ఆ మాంత్రికుని శక్తులు దాని ముందు పని చెయ్యవు.
ఇక జయమే జయము నీకు.
సెలవే సెలవు మాకు.
ట్రింగ్ ట్రింగ్.
నాయనా, ఇక బయలుదేరు, విజయంతో తిరిగిరా.
మహారాజా, మీరు?
నాకెవరున్నారు, నా దారినే చూసుకుంటాను.
మహారాజా, ఇక గతాన్ని గురించి బాధపడకండి. మీరు ఒంటరిగా ఈ ఎడారిలో ఉండడం క్షేమం కాదు. మాది కోటాల కోన. దయచేసి మీరు అక్కడికి వెళ్ళండి. మా తల్లిదండ్రులు మిమ్మల్ని ఎంతగానో ఆదరిస్తారు.
బాబు, నిన్ను కన్న తల్లిదండ్రులు పుణ్యాత్మలు.
ఆకాశంలో చంద్రుడిని దినదిన వృద్ధి చూస్తుంటే మానసిక ఆవేదన అధికమవుతోంది. యాజులు, పౌర్ణమి రావడానికి ఇంకా ఎన్ని రోజులుంది?
ఇవాళ ఏకాదశి మహారాజా. పౌర్ణమి రావడానికి ఇంకా మూడు రోజులుంది.
మూడు రోజులు. మూడు రోజుల్లో అమ్మాయిని కాపాడగల విజయ్ రాకపోతే ఏమిటి చేయటం? అయితే ఇప్పుడు ఏం చేయాలి? నా కుమార్తెను మూడు రోజుల్లో రక్షించుకోవడం ఎలా? ఎవరు కాపాడతారు? మంత్రి గారు, ప్రకటించండి. దేశ దేశాలను దండోరా వేయించండి. రాకుమార్ని పౌర్ణమి నాడు క్షుద్రశక్తి బారి నుండి ఎవరైనా రక్షించగలిగితే వారికి అర్ధరాజ్యం ఇస్తారని చాటింపు వేయించండి. అంతేకాదు, అలా రక్షించిన వారికి నా కుమార్తెనిచ్చి వివాహం కూడా జరిపిస్తానని ప్రకటించండి.
మహారాజా,
నా మాటకు తిరుగులేదు. ఈ రాజ్యం అంతా పోయినా సరే నాకేం భయం లేదు. నాకు కావాల్సిందల్లా నా కుమార్తె ప్రాణం. మంత్రి గారు, వ్యవధి లేదు. తక్షణ మనుషులు పంపించండి. వెంటనే ప్రకటించండి, వెంటనే ప్రకటించండి, వెంటనే ప్రకటించండి, వెంటనే ప్రకటించండి.
మహారాజా.